రైతు భరోసాపై మంత్రి సీతక్క కీలక వ్యాఖ్యలు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగా కాకుండా పంట వేసే రైతులకే రైతు భరోసా పథకం వర్తింపజేస్తామన్నారు. నిన్న ఏటూరు నాగారం, కన్నాయిగూడెం మండలాల్లో పర్యటించిన సీతక్క పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలకుల తప్పిదాల్లో రైతులు తీవ్రంగా నష్టపోయారని విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రైతును రాజు చేయడమే లక్ష్యంగా పథకాలు అమలు చేస్తామన్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాది లోపే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప ఇరవై ఒక్క వేల కోట్లు పంట రుణమాఫీ చేశామని గర్వంగా చెప్పారు. పెండింగ్ రుణమాఫీ జాబితాను పరిశీలిస్తున్నామన్నారు. పంట పెట్టుబడి సాయం కింద ఏడాదికి ఎకరాకు పదిహేను వేల ఆర్థిక సాయం చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ విషయం తెలిసిందే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు స్కీమ్ స్థానంలో రైతు భరోసా అమలు చేస్తున్నామన్నారు. రైతు బంధు నిధులు దుబారా అయ్యాయని గుర్తించిన రేవంత్ సర్కార్ రైతు భరోసా స్కీమ్ విధి విధానాల రూపకల్పన కోసం కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిందన్నారు. కేబినెట్ నివేదిక సమర్పించిన అనంతరం సంక్రాంతి నుండి ఈ స్కీమ్ అమలు చేస్తామని ప్రభుత్వం తెలిపింది. బీఆర్ఎస్ మాదిరిగా ప్రతి వ్యవసాయ భూమికి స్కీమ్ వర్తింపజేయకుండా సీలింగ్ పెట్టి కేవలం పంట వేసే రైతులకు మాత్రమే రైతు బంధు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుందని మంత్రి సీతక్క ఈ సందర్భంగా స్పష్టం చేశారు.